ఈరోజు ఇక్కడ యాకూబ్ పాషా మహమ్మద్ యాకుబ్ పాషా డిటి సివిల్ సప్లైస్ ఈయన ఈ అధికారి ఎల్లందు టేకులపల్లి మండలాలకి డిటి సివిల్ సప్లైస్గా ఉన్నారు ఈ అధికారి రీసెంట్గా ఆరో ఈ నెల ఏడో తేదీన ఒక షాపు ఎల్లందు మండలంలోని ఒక షాపుని తనిఖీ చేశారు తనిఖీ చేస్తే అక్కడ కొంత రేషన్ షార్టేజ్ ఉందని ఆయన కనుక్కోవడం జరిగింది రేషన్ షార్టేజ్ షార్టేజ్ వచ్చిన తర్వాత ఆ షాప్ వాళ్ళని పిలిచి తన ఏజెంట్ అయినట్టు తన సహో కింద సిబ్బంది అయినటువంటి విజయ్ ఇతను టెక్నికల్ అసిస్టెంట్ ఈ పాస్ వేయింగ్ టెక్నికల్ అసిస్టెంటు విజయ్ ఇతని పేరు ఈ విజయ్ ద్వారా అది ఇంటి పేరు పోస్తాం అమర్ అనుకుంటా అమర్ విజయ్ అనుకుంటా ఈ విజయ్ ద్వారా సదర రేషన్ షాప్ డీలర్ని ముప్పై వేల రూపాయలు లంచం డిమాండ్ చేస్తారు వాళ్ళు చాలా పేదవాళ్ళు వాళ్ళు అయినా కానీ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అని కూడా వాళ్ళని బాగా ఇబ్బంది పెట్టడం వల్ల వాళ్ళు ఏసీబీని అప్రోచ్ అయ్యారు మా ఏసీబీ ఆఫీస్కి వచ్చిన తర్వాత మా ప్రాసెస్ ప్రకారం మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాం స్టార్ట్ చేసిన తర్వాత ఈ డబ్బులు కూడా వాళ్ళు చెప్పేటప్పుడు ఏం చేస్తారంటే ఈ అడిగిన ఇప్పుడు ఏది డీటీ గారు ప్లస్ విజయ్ కలిసిన అడిగిన ముప్పై వేల రూపాయలు ఈ ఎల్లందు మండలం ఈ రేషన్ షాప్ డీలర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ శబరీష్ పోతు శబరీష్ ఈయన ద్వారా డబ్బులు తీసుకోమని ఆయనను పురమాయించారు ఆ సబరిష్ వీళ్ళ మీద ఒడితిరు చేయడం ఆయన కూడా స్టార్ట్ చేశాడు సారోళ్ళు అడిగిన డబ్బులు మీరు ఇచ్చి సెటిల్ అని చెప్పేసి ఈరోజు ఆయనకి ఆ సబరిష్కి మన సెంటర్లో సెల్ ఫోన్ షాప్ ఉంది జగదాంబ సెంటర్లో శ్రీ లక్ష్మీ సెల్ ఫోన్ షాప్ ఈరోజు బాధితులు ఎవరైతే ఉన్నారో డీజీ గారి డిటీ గారు ఆ విజయ్ గారి ఆదేశాల మేరకు ఆ శబరీష్కి ఈరోజు ముప్పై వేల రూపాయలు బాధితులు ఇస్తుండగా ఏసీబీ రెడ్ హ్యాండ్గా పట్టుకుంది ఆ సమయంలో మేము అంత ప్రాసెస్ ప్రకారం మీడియేటర్ సమక్షంలో చేయడం జరిగింది కలర్ టెస్ట్ కూడా చేయడం జరిగింది కలర్ టెస్ట్లో కూడా పాజిటివ్ రిజల్ట్ వచ్చింది ఈ డిటి గారు ఈ భాష సివిల్ సప్లై ఎవరైతే ఉన్నారో ఆయన గతంలో కూడా ఇదే ఖమ్మం జిల్లాలో రెండు వేల పదకొండులో కూడా ఏసీబీలో ట్రాప్ అయినారు ఆయన ఒక డాక్టర్ దగ్గర నుంచి ముప్పై వేల రూపాయలు లంచం తీసుకుంటాం ఏసీబీ రెడ్ హ్యాండ్గా అప్పుడు కూడా పట్టుకునింది అప్పుడు ఆ కేసు రిజిస్టర్ అయింది అది కేసు ఆల్రెడీ ట్రయల్ నడుస్తూ ఉంది ఇప్పుడు మళ్ళీ అతని మీద రెండో కేసు ఉంది ఇతని మీద కూడా చాలా కంప్లైంట్స్ ఉన్నాయి వాటి మీద కూడా మేము నిఘా పెట్టున్నాం ఆ నిఘాలో భాగంగా ఈ లోపల కంప్లైంట్ బాధితుల బాధితులు వచ్చి మమ్మల్ని కలవడం వల్ల కేసు రిజిస్టర్ చేశాం మళ్ళా మీ అందరికీ పాత్రికేయ మిత్రులందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం ఏ ప్రభుత్వాధికారైనా ఏ బాధితులు ఎవరైనా వాళ్ళు చేయవలసిన ప్రభుత్వ అధికారి వాళ్ళు చట్టబద్ధంగా కానీ వాళ్ళు చేయవలసిన పనికి ఎవరినైనా లంచం డిమాండ్ చేస్తే మీరు మా ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్ ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్ రౌండ్ ద క్లాక్ అందుబాటులో ఉంటుంది ఈ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు మీ వివరాలు మాకు చెప్పకపోయినా పర్వాలేదు మీరు సమాచారం చెప్తే సదా అధికారి మీద మేము నిఘా పెట్టి మేము మా ప్రకారం మేము యాక్షన్ తీసుకుంటాం ఇంకొక చిన్న అపోహ ఉంది మీ అందరికీ ఎందుకంటే ఇది రిపీటెడ్ చాలాసార్లు చెప్పడం ఎందుకంటే ఇప్పటికీ ప్రజల్లో కొంచెం ఎక్కడో మారుమూల ఎక్కడో వాళ్ళకి కొంచెం ఇది ఆలోచన ఉంటుంది మనం ఒకవేళ ఏసీబీకి అప్రోచ్ అయితే ఒకవేళ అధికారిని పట్టుకున్న తర్వాత మనకు జరగాల్సిన పని ఆఫీసులో ఏదైతే ఉందో అది జరగకుండా అయిపోద్ది ఏమనే భయం ఉంది అలాంటిది ఏమీ జరగదు మొన్న మేము సబ్ రిజిస్టార్ ఆఫీస్లో కూడా రీసెంట్గా వైరాల్లో కూడా తనిఖీ చేసాం చేసినప్పుడు కూడా సబ్ రిజిస్టార్లో ఆ రోజు రిజిస్ట్రేషన్స్ ఏం ఆపలేదు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కామన్ కామన్గా కంప్లీట్ అయింది అంతకుముందు ఎస్ఆర్ఓ ఆఫీసు రోరల్లో చేసాం కమ్మూరులో అప్పుడు కూడా ఉంది సో ఎప్పుడు కూడా బాధితుడు కంప్లైంట్ ఇవ్వడం వల్ల వాళ్ళు వాళ్ళ వాళ్ళకి జరగాల్సిన పని అయినా ఆగిపోద్దేమో ఏసీబీని అప్రోచ్ అవ్వడం వల్ల అటువంటి ఆలోచన పెట్టుకోవద్దు మీకు జరగాల్సిన పని చట్టబద్ధంగా జరగాల్సిన అయితే ఖచ్చితంగా ఏసీబీ కూడా మీకు తోడుంటుంది మీకు పని అయ్యే విధంగా మీకు సహకరిస్తుంది